ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణము 12వ అధ్యాయము. సుశీల పుత్రిక చరితము. గృత్సమదముని జహ్ను మహర్షితో ఈ విధంగా చెప్పుచున్నారు. దేవతలు ఈ విధంగా ఆ సుందరవనితను అడుగగా ఆమె పరమానందముతో, దేవతలారా, నా చరిత్రమును శాంతంగా వినుడు, చెప్పెదను అని చెప్పనారంభించెను. నేను కాశ్మీర దేశమున సుశీలుడను బ్రాహ్మణుని కూతురుని. నా తండ్రి నన్నొక విప్రునికి ఇచ్చి పెండ్లి చేసెను. ఆ పెండ్లి నాలుగవ దినమందే నా భర్త పిడుగుపడి చనిపోయెను. నన్ను చూచి నా తల్లిదండ్రులు విచారించిరి. పిమ్మట పండితులైన నా తండ్రి విచారమానసుడై, మనుష్య జన్మమే కష్టము, అందున ఆడజన్మ మిక్కిలి కష్టము, అందును బాల్యమందు వైధవ్యమును పొందుట మిక్కిలి కష్టము, భర్తలేని పుత్రికను చూచుచుండుట బహు కష్టముగా ఉన్నది. కాన నేను ఈమెను నా బంధువుల వద్ద ఉంచి నేను అరణ్యములందు ఉండగలను అని తలచి కుమార్తెను బంధువుల ఇంట విడిచి తానును భార్యయు అరణ్యమునకు పోయిరి. అట్లు కొంతకాలము గడిపిన పిమ్మట యోగము చేత తన శరీరమును విడిచి మోక్షమును పొందెను. నేను బంధువుల ఇంటి నుండి సదా కష్టజీవినై కుమారులు గాని స్నేహితులు గాని బంధువులు గాని సహాయులు గాని లేక నిత్యము భిక్షాటనము చేసి జీవితమును గడుపుచుంటిని. అందువలన శుచియగు అన్నమును కూడా తినజాలకుంటిని. ఎప్పుడునూ చద్ది అన్నం మాత్రమే తినుచుంటిని. చిల్లరగా వస్తువులను కొని అమ్ముట వలన కొద్దిగా సొమ్ము సంపాదించి తిని. ఎప్పుడూ ఒకరు తినగా మిగిలిన దానినే తిని సంతుష్టి పడుచుండే దానను. నేనెప్పుడునూ ప్రాతకాలమున స్నానము చేయలేదు. చద్ది అన్నము తప్పక తినుచుంటిని. శ్రీహరిని ఎన్నడూ స్మరించలేదు. హరికథ వినుట అనగా ఏమో తెలియనే తెలియదు. కలలోనైనను పుణ్యతీర్థ సేవ చేయలేదు. జిహ్వ చాపల్యము కలదానని అగుటచే ఏకాదశి తిథి అయినను ఉపవాసము గాని ఏకభుక్తము గాని చేయలేదు. హరిభక్తులు ఏకాదశి వ్రతమాచరించి జాగరణము చేయుచున్నంత నేను వారిని చూచి పరిహసించి నిందించుదానను. నాకిష్టులగు వారు నన్ను ధర్మమును పుణ్యమును చేయమని చెప్పిన అట్లు చేయకపోవటయే కాక మాయో ఉపాయము చేత వారిని తప్పించి కోపముతోటి తిట్టుచుండెడిదానను. తిరిగి వారు నన్ను తిట్టెడివారు. ఇట్లు రాత్రింబవళ్ళు అనేక రీతిగా ధనమును సంపాదించి కానీ ఇతరులకు మాత్రము కొంచెము కూడా ఉపకారం చేయలేదు, దాన ధర్మములు చేయలేదు. ఈ విధముగా భిక్షాన్నము తిని ధనమార్జించి ఆ ధనమును పెంపొందించి సంతోషముగా నుంటిని. విధవైనను తల వెంట్రుకలను పెంచుకొని నా ఇచ్చ వచ్చినట్లు స్వేచ్ఛావర్తినై తిరుగుచుంటిని. తెల్లని వస్త్రము కట్టుకుని ప్రతి ఇంటికి తిరుగుచూ సంతోషముతో సరసములాడుచు మన్మథ బాధా పీడితురాలనై జారిని అయితిని. నేను కామోద్రేకముచే యవ్వనవంతుడకు ఒక వైశ్యుని చూచి కామించి వానితో రహస్యముగా, అందగాడ, నాతో చేరితివేని ఈ రాత్రి నా ఇంటికి రమ్ము, అందుకు అభ్యంతరం లేదు అని చెప్పగా ఆ కోమటి రాత్రి నా ఇంటికి వచ్చెను. ఆ రాత్రి అంతయు పలుకుల చేత సరస సల్లాపములు ఆడుచు తనివితీరా అతనితోటి ఉంటిని. విధవైనను కామోద్రేకముచే నన్ను అట్లాచరించి రాత్రంతయు క్షణముగా గడిపితిని. రహస్యముగా సంచరించుచు ఆ కోమటి సూర్యోదయము కాగానే తన ఇంటికి వెడలిపోయెను. ఉదయమందు యథారీతిగా గృహకృత్యములందు జనుల చేత నియోగింపబడి కాలము గడుపుచు సంతృప్తి పొందుచుంటిని. ఈ రీతిగా ప్రతిదినమందును అనేకులకు పురుషులతో కూడి వారి వలన ధనమును గ్రహించి సంతుష్టి చెందుచు కాలము గడుపుచుంటిని. సుఖమునిచ్చు పని చేయక, ఆచార కర్మలను చేయక, స్నాన దాన ధర్మములు ఆచరింపక తాత్కాలిక సుఖప్రదమగు నిందిత కార్యములను చేసి తిని. నిత్యము హరికథాసక్తులను నిందించుచు ఇట్లుండగా కాలక్రమమున నేను చనిపోయి తిని. నేను యమలోకమునకు పోయి అచట చెప్పరాని క్రూరమైన బాధలను అనుభవించి ఆ దోషము వలన 3 సార్లు పులిగా జన్మించి తిని. క్రమముగా 3 సార్లు కోతిగాను, 5 సార్లు ఎద్దుగాను, 100 సార్లు ఆడదాననై భర్త లేని దానైతిని. పిమ్మట 8 సార్లు కుక్కనై, 400 సార్లు పిశాచమునై, మరియు 400 సార్లు కాకి, గుడ్లగూబ, కీటకము, పక్షి, పిమ్మట 100 సార్లు పాముగాను, 200 సార్లు నక్కగాను పుట్టి తిని. 300 సార్లు ఊరపందిగాను, 400 సార్లు ముంగీసగాను, 500 సార్లు పిల్లిగాను, 600 సార్లు ఎలుకగాను పుట్టి తిని. దేవతలారా, ఇప్పుడు మీరు చూచుచున్న ఈ తొండరూపము ఇది వరలో 1000 సార్లు అనుభవించి తిని. ఇట్టి నీచ జన్మములన్నింటినీ ఎత్తి తరువాత నాకు ఈ పుణ్యము శరీరము వచ్చుటకు కారణము చెప్పెదను వినుము. ఇట్లు నేను బాల వితంతువునయ్యి బాధపడు స్త్రీ జన్మలనెత్తి మహావైశాఖ మాసమునందు పగలు 12 గంటలకు ఒకానొక పర్వదినమందు మార్ఘాయాసమున బడలి వచ్చిన ఒక బ్రాహ్మణునకు నా ఇంటగల చద్ది అన్నమును భోజనముగా పెట్టి తిని. ఆ కారణము చేతనే మీరిట్లు అనుగ్రహించి నాకు కలిగిన దుర్యోని దోషముల నుండి తప్పించి ముక్తిని కలుగజేసిరి. జహ్ను మహర్షి, దేవతలిట్లామెను పలుకులు విని ఆశ్చర్యమును పొందిరి. పిమ్మట ఆమెను వారిలోనొకరు పెండ్లాడిరి. పాప పరిపూర్ణమయగు శరీరము కల ఆ తొండ మాఘమాసమున నీటి బిందువుల చేత ఉదయమందు తడుపబడుటచే ఆ శరీరమును విడిచి దివ్యమైన సుందర స్త్రీ రూపము దాల్చి దేవతాప్రియురాలయ్యెను. ఇంతయూ కూడా మాఘస్నాన మహిమయని తెలియవలెను. పిమ్మట దేవతలు తిరిగి దేవేంద్రుని వెతకసాగిరి. ఇంద్రుడు పద్మపర్వతమందు గల గుహ నుండి గాడిదవలే కూయుచుండెను. ఆ అరుపులు విని దేవతలు ఇంద్రుడు ఇచటనే ఉండెను, అక్కడికి వెళ్ళిరి. గుహలో నుండి బయటకు వచ్చి గాడిద ముఖముతో నిలబెట్టిన చెవులతో ముఖమెత్తి అరుచుచున్న ఇంద్రుణ్ణి చూచిరి. కొందరు విచారించిరి, కొందరు నవ్విరి. కొందరు దేవతలకు అధిపతి తమకు ప్రభువగు ఇంద్రుని చూచి ఏమీ అనలేక ఊరకుండిరి. గాడిద ముఖముతో ఉన్న ఇంద్రుడు దేవతలను చూచి సిగ్గుతో మరల గుహలోనికి పోయెను. సిగ్గుచేత ఇంద్రుడు తన పాపమునకు తలవంచుకొనుచు విచారముతో వారిని చూడలేక గుహలో నుండగా దేవతలు ఇంద్రుని వెంబడించి పరిగెత్తిరి. ఇంద్రుడు వారికి కనిపించక ఆ గుహాంధకారమున అదృశ్యుడైను. కానీ దేవతలు వెతికి ఇంద్రుని గుర్తించి, ఇంద్ర, మేము దేవతలము, నీకు భయము లేదు. నీ పాప కారణమును శ్రీహరి వలన తెలుసుకొని నీ గాడిద ముఖమును పోగొట్టి నీకు సుఖమును కలిగించుటకు సంకల్పించుకొని నిన్ను వెతుకుచూ ఇచ్చటికి వచ్చితిమి అని చెప్పి దగ్గరకు పోయి ఇంద్రునితో వారందరూ కలిసి గుహ బయటకు వచ్చిరి. ఇంద్రుడు శక్తి లేక బహు కష్టముతో గాడిద ముఖముతో సిగ్గుచే తలవంచుకొని నెమ్మదిగా తుంగభద్రా నదీ సమీపమునకు చేరెను. మకర రాశియందు సూర్యుడు ఉండగా మాఘమాసమున శుద్ధ పాడ్యమి మొదలుకొని పాపములను పోగొట్టు 30 దినములను పాప నివారణకై ఇంద్రుడు దేవతలతో కూడుకొని తుంగభద్రా నదీ తోయములందు స్నానము చేసెను. దేవేంద్రుడు ఈ స్నాన ప్రభావం వలన బ్రాహ్మణుని శాపము నుండి విముక్తుడై పాపము నుండి విడివడి గాడిద ముఖమును విడిచి సుఖము కలవాడై ఉండగా దేవతలందరూ అతని చూచి మిగుల సంతోషముతో అతనిని పొగడిరి. అప్పుడు ఇంద్రునకు స్వర్గమునకు పోగలిగిన శక్తి కలిగినది. అందువలన ఇంద్రుడు తన దేవతా సమూహముతో స్వర్గలోకమునకు వెడలెను. జహ్ను, వింటివా? ఈ స్నాన మహిమ వలన వికారవదనుడైన దేవేంద్రుడు పాప విముక్తుడై వికారవదనమును వదిలెను. కాన ఈ మాసమునందు స్నానము చేసి పుణ్యాత్ములు ఈ లోకమందు అనేక సుఖములను అనుభవించి అంతమందు శ్రీహరి సాన్నిధ్యమును చేరుదురు. ఈ కథ వినువారికి చదివిన వారికి కూడా అమితమైన ఫలము కలుగును. ఇది స్కాంద పురాణ అంతర్గతమగు మాఘపురాణము 12వ అధ్యాయము సమాప్తము.